దేశంలో పెను సంచలనం ఏమంటే, యాక్చువల్గా 1వ తారీఖునే పింఛన్లు పంపిణీ చేసేవారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 1వ తారీఖు వచ్చినా సరే ఎప్పుడు పింఛన్ ఇచ్చేవాళ్ళు కాదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా 1వ తారీఖు, సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం అవుతుందన్న సందర్భంలో, కానీ ఆగస్టులోనే 31వ తారీఖునే శనివారం రోజునే పింఛన్లు పంపిణీ చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా గర్వంగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసే విధంగా చేస్తున్నాడంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, వితంతులు ఒకటే మాట అంటున్నారు, మాకు పెద్ద కొడుకు లాంటి మా చంద్రబాబు నాయుడు గారు 1వ తేదీ రాకనే ముందుగానే పింఛన్ ఇస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఒక 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పేసి వృద్ధులు, వికలాంగులు, వితంతులు అంటున్నారు. సో పింఛన్ల పంపిణీ కార్యక్రమం కాదు, పింఛన్ల పండుగ, ఆంధ్రప్రదేశ్లో వచ్చినట్టు పింఛన్ల పండుగ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.
నెలకు లోపలే ఒక రోజు ముందుగానే పింఛన్లు ఇస్తున్నాడంటే ఆయన మాకు 20 ఏళ్ళ కాలం ఆయనే ముఖ్యమంత్రిగా పరిపాలన.
ఒకటో తేదీ రాకనే 4000 రూపాయలు పింఛను ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు. 20 ఏళ్ళు కానీ ఆయనే ముఖ్యమంత్రి కావాలా.
మాకు ఇంకా ఒకటో తేదీ రాకనే శనివారమే మాకు 4000 పింఛను మాకు అందింది. చంద్రబాబు నాయుడు మాకు కొడుకు.
నాయుడు 1వ తారీఖు రాకనే పింఛను ఇస్తున్నాడు. దేవుడు మళ్ళీ మళ్ళీ రావాలా. 4000 రూపాయలు పింఛను ఇస్తున్నాడు చంద్రబాబు, ముఖ్యమంత్రి కావాలా.